స్టూడియో ఫోర్ న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. చాపర్తి కుమార్ గాడ్గే, వరంగల్ జిల్లా స్టూడియో ఫోర్ న్యూస్, సెప్టెంబర్ ఒకటి, వరంగల్ జిల్లా ప్రతినిధి. కామారెడ్డి డిక్లరేషన్ సాధించడం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మన బీసీ బిడ్డలు వాళ్ళ భార్యా పిల్లల కోసమే, వందల కోట్ల ఆస్తుల కోసం, నామినేటెడ్ పదవుల కోసం, ఉద్యోగం కోసం చేయట్లేదు. రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న మెజారిటీ ప్రజలైన బీసీ హక్కుల కోసం, వారి రాజకీయ హక్కుల కోసం పోరాడుతున్నారు. వారి కోసం బీసీ మేధావులుగా, కుల సంఘాలుగా మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఉద్యమ వందనాలు. అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు బీసీల కోసం కామారెడ్డి డిక్లరేషన్ అమలు పరిచేరాక మరి స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేరాక నా ప్రాణాలను అర్పించైన ప్రాణ త్యాగానికి సిద్ధపడైనా నేను పోతే ఒక్కడిని, కానీ గెలిస్తే మనం రెండు కోట్ల యాభై లక్షల మంది బీసీలారా ఒకసారి ఆలోచించుకోండి. నేను ఇంత అవస్థలో ఇంత ఇంత దీన స్థితిలో ఉన్నానంటే నా సమాజమే నాకు ధైర్యము, నా బీసీ మేధావులు, విద్యావంతులు, ప్రజలే నాకు నా యొక్క స్ఫూర్తిని, మన యొక్క వాళ్ళ యొక్క ఆలోచన విధానం నాకు ఇస్తున్న భాగస్వామ్యాన్ని, నా నా ఆరో అనారోగ్యాన్ని మరి ఎనర్జీ ఫుడ్గా తీసుకోవడం బీసీ ఆత్మగౌరవం అయిన కామారెడ్డి డిక్లరేషన్ కానీ మరి మరి నలభై రెండు శాతం సాధించుకుంటామని నేను ఈ ఎంజీఎం మహాత్మా గాంధీ హాస్పిటల్ నుండి మరి ఒక ఇక్కడికి వచ్చేంత పేద వర్గాలు, ఈ పేద వర్గాల సాక్ష్యం ముందు, ఈ పేద వర్గాల ముందు నేను ప్రామిస్ చేస్తున్నా. ఇది నన్ను నా నాకు ఓపిక లేదు, కానీ నాలో ఉన్న భావజాలాన్ని మీకు చెప్పడం, చని చనిపోయే ముందు నా యొక్క ఆలోచన విధానం చెప్పడం కోసమే నా ఎనర్జీని, నా ఆలోచన శక్తి కూడగట్టుకొని మీ అందరికీ మరొకసారి ఉద్యమ వందనాలు చేస్తూ బీసీల ఆత్మగౌరవాన్ని కామారెడ్డి డిక్లరేషన్ను స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతాన్ని సాధించుకునే దాకా నా అమర నిరాహార దీక్షను విధించేది లేదని నా ఉద్యమాన్ని అన్ని జిల్లా కేంద్రాల్లో మరి నిరసనలు తెలుపుతున్న ఉద్యమ భాగస్వామ్య సంఘాలకు అందరికీ, మరి మేధావుల వర్గాలకు అందరికీ మరొకసారి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ నేను.
రోజు తన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న చాపర్తి కుమార్ గాడ్గే ఏ రాజకీయ పోస్టు కోసం లేదా ఏ నామినేటెడ్ పోస్టు కోసం లేదా వంద కోట్ల ఆస్తి కోసం పనిచేయట్లేదు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మెజారిటీ ప్రజలైన బీసీల హక్కుల కోసము, బీసీల రాజకీయ ప్రాతినిధ్యం కోసం ఆయన పోరాడుతూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ప్రకటించిందో, కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఒకటే చెప్పింది. రాహుల్ గాంధీ గారు పెద్దలు చెప్పినట్టు రాష్ట్రంలో బీసీ జనగణన చేసిన తర్వాత నలభై రెండు శాతం వాటా ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోతా అన్నది. కాబట్టి బీసీ జనగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పేసి కుమార్ గాడ్గే చేస్తున్నారు. అదేవిధంగా పెద్దన్న బత్తుల సిద్ధేశ్వర్ గారు కూడా, అదేవిధంగా జక్కని సంజయ్ కుమార్ కూడా, వీళ్ళు ముగ్గురు ఆమరణ నిరాహార చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కుక్కలకు లెక్కుంటుంది, మొక్కలకు లెక్కుంటుంది, మేకలకు లెక్కుంటుంది, గొర్రెలకు లెక్కుంటుంది, అగ్గిపెట్టెలో ఎన్ని పుల్లలు ఉంటాయో లెక్కుంటుంది, సబ్బు బిల్ల ఎంత వేటు ఉంటుందో లెక్కుంటుంది. పదకొండు వందల నలభై పులులు ఉన్నాయి ఈ దేశంలో. పులులు అంతరించిపోతున్నాయి, పులులను కాపాడాలని లెక్కుంటుంది. కానీ ఈ దేశంలో చెమటను రక్తాన్ని కన్నీరుగా వేసి ఈ దేశాన్ని రాష్ట్రాన్ని చెమటగా మారుస్తున్న బీసీల జనగణన చేయట్లేదు ఈ ప్రభుత్వాలు. బీసీలను మేము ఒకటే అంటున్నాం, బీసీల కోరిక ఏమిటి? చిన్న కోరిక, మేము ఎంతమందిమో లెక్క పెట్టండి అయ్యా అంటున్నాం. మేము ఎంతమందిమో లెక్క పెడితే మాకంత వాటా దక్కుద్ది అంటున్నాం. కుక్కల్ని లెక్క పెడతారు, మొక్కల్ని లెక్క పెడతారు. బీసీలు ఈ దేశం కోసం బీసీఏ సేవా కులాలు, బీసీబీ చెమట కులాలు, బీసీడీ ఉత్పత్తి కులాలు, ఇవన్నీ కూడా ఈ దేశం కోసం రాష్ట్రం కోసం పనిచేస్తే మేము ఎంతమందిమో లెక్క కట్టమంటే మీకు శాతనైతలేదు. అన్ని ప్రభుత్వాలు మోసం చేసుకుంటూ పోతాయంటే కుదరదు. బీసీ ఉద్యమం ఇదివరకు లెక్క లేదు. బీసీ ఉద్యమం ఇలా గ్రామ స్థాయిలో పోయింది. ఇవాళ గీసుగొండలో అదేవిధంగా సిద్ధేశ్వరన్న కానీ జక్కని సంజయ్ కానీ గ్రామ స్థాయిలో గ్రామ గ్రామాన మండల స్థాయిగా బీసీ ఉద్యమం పోయింది. మేమెంతమందిమో మాకంత వాటా అని చెప్పేసి ఇలా ప్రతి బీసీ యువకుడు స్పందిస్తూ ఉన్నాడు. ఎంతకాలం ఈ దోపిడీ, ఎంతకాలం ఈ అణచివేత? నూట పంతొమ్మిది తెలంగాణ అసెంబ్లీ సీట్లుంటే బీసీ జనాభా ప్రకారం అరవై సీట్లు ఉండాలి, ఇరవై సీట్లు కూడా లేవు. మాకు పొలిటికల్ రాజకీయ రిజర్వేషన్లు లేవు, అసెంబ్లీలో రిజర్వేషన్ లేవు, పార్లమెంట్లో రిజర్వేషన్ లేవు. ఉన్నదే స్థానిక సంస్థలు. ఆ స్థానిక సంస్థల్లో కుట్రపూరితంగా టీఆర్ఎస్ కోటా తగ్గించి ఇరవై నాలుగు శాతం చేసింది కాబట్టి వాటిని నలభై రెండు శాతం వాటా చేయాలని చెప్పేసి ఇవాళ ఆ మరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయన వాళ్ళ భార్య కోసం చేయట్లేదు, వాళ్ళ పిల్లం పిల్లల కోసం చేయట్లేదు, ఒక బీసీ జాతి కోసం చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు మనం పూర్తి స్థాయి మద్దతు తెలపాలి. అన్న మీకోసం మేమున్నాం. వంద వంద శాతం తెలంగాణ బీసీ బహుజన ఎస్సీ ఎస్టీ మైనార్టీ సమాజం అంతా నీతో ఉన్నది. నువ్వు ధైర్యం చెడకు, ఖచ్చితంగా నువ్వు మనం సాధిస్తాం మన హక్కుల కోసం.